నమస్తే, నేను మీ ఎంవి నాయుడు. ఈరోజు విజయనగరం ప్రధాన అంశం చూద్దాం. సర్వం యోగమయమంటూ ఆసనం వేస్తున్న కలెక్టర్. అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా జిల్లా అంతటా శనివారం నిర్వహించిన యోగేంద్ర కార్యక్రమానికి అనూహ్య స్పందన లభించింది. నగరంలోని రాజీవ్ క్రీడా మైదానం సహా జిల్లాలోని 5775 ప్రదేశాల్లో వేదికలు ఏర్పాటు చేశారు. విద్యా సంస్థలు, ప్రభుత్వ కార్యాలయాలు, క్రీడా మైదానాలు, ఆలయాలు, ఖాళీ ప్రదేశాలు ఎటు చూసినా యోగా ప్రదర్శనలతో నిండే. జిల్లా వ్యాప్తంగా 9 లక్షల మంది యోగా ప్రదర్శనలో పాల్గొన్నారు. రాజీవ్ క్రీడా మైదానంలో 7,000 మందికి పైగా పాల్గొన్నారు. ప్రధాని మోదీ, గవర్నర్ అబ్దుల్ నజీర్, సీఎం చంద్రబాబు పాల్గొనే యోగేంద్ర కార్యక్రమానికి జిల్లా నుంచి వేలాది మందిని తరలించేందుకు 660 బస్సులు ఏర్పాటు చేశారు. వాటి తరలింపు ఏర్పాట్లు శుక్రవారం అర్ధరాత్రి కలెక్టర్ అంబేద్కర్ స్వయంగా పర్యవేక్షించారు. అనంతరం ఉదయం 6:45 జిల్లా కేంద్రంలో ప్రధాన వేదిక రాజీవ్ మైదానంలో ప్రారంభమైన యోగా ప్రదర్శనలో పాల్గొన్నారు. వివిధ ప్రభుత్వ శాఖలకు చెందిన ఉద్యోగులు కలెక్టర్ను అనుసరించి యోగా ప్రదర్శన ఇచ్చారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ యోగా ప్రతి ఒక్కరి నిత్య జీవితంలో భాగం కావాలన్నారు. ఇది రోగ నివారణకు దివ్య ఔషధం అని అన్నారు. నెల రోజుల పాటు చేపట్టిన కార్యక్రమాలను వివరించారు. జిల్లా నుంచి విశాఖలో జరిగే కార్యక్రమానికి 31,000 మంది వెళ్లనున్నారు. కార్యక్రమంలో అధికారులు పాల్గొన్నారు. ప్రతి నెల మూడో శనివారం నిర్వహించే స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్రలో భాగంగా నిర్వహించే కార్యక్రమాన్ని ఈ వారం యోగా డే సందర్భంగా యోగేంద్ర అభివృద్ధికి ప్రతిరోజు సమయం కేటాయిస్తామని ప్రతిజ్ఞ చేశారు. అయితే ఆసనం వేస్తున్న మన కలెక్టర్ చూస్తూ ఉన్నాం. ఆ విశాఖలో వేడుకలో మంత్రి శ్రీనివాస్, ఎంపీ కలిశెట్టి అప్పలనాయుడు, అలాగే విప్ అధికారులు అందరూ కూడా, నాయకులు అందరూ కూడాను పాల్గొన్నట్టుగా మనం చూస్తూనే ఉన్నాం. అయితే అంతర్జాతీయ యోగా దినోత్సవ సందర్భంగా నిజంగా వైజాగ్లో గిన్నిస్ బుక్ రికార్డు స్థాయిలో ఈసారి వైజాగ్ని అనేది కూటమి ప్రభుత్వం ఇంత ప్రతిష్టాత్మకంగా తీసుకుని ప్రజలందరి చేత కొన్ని వేల మంది కూడా అందరినీ కూడా ప్రతిజ్ఞ చేసించి ఆరోగ్యమే మహాభాగ్యమే అనే విధంగా ప్రతి ఒక్కరూ చిన్నారుల నుండి ముసలి వరకు కూడా, పండు ముసలి వరకు కూడా ప్రతి ఒక్కరు కూడా యోగా అనేది ఆరోగ్యకరమని అంటూ పిలుపునిచ్చారు. ఇందులో అధికారులు, నాయకులు, చిన్నపిల్లలు ప్రతి ఒక్కరు కూడాను ప్రతి ఒక్కరు పాల్గొని విజయవంతంగా చాలా కూటమి ప్రభుత్వం తీసుకున్న ప్రతిష్టాత్మకంగా తీసుకున్న యోగా డేని అయితే మాత్రము చాలా చాలా విశాఖలో అయితే మాత్రం ఇసుక రాలనంత జనంతో కిక్కిరిబాటు జరిగింది. అలాగే యోగా అనేది ప్రతి ఒక్కరికి కూడా ఆనందం, అలాగే ఆరోగ్యం, ప్రతి మానసిక ఒత్తిళ్ళకు కూడా గురవుతున్నారు. కాబట్టి ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడాను ఒక్కరోజనే కాదు ప్రతిరోజు చేసుకుంటే మానసిక ఉల్లాసానికి, మానసిక ఆరోగ్యానికి మంచిది అన్నట్టుగా ఈ ఒకసారి ప్రధాన అంశంలో మనం చూసాం. అలాగే bobbili ప్రధాన అంశం చూద్దాం. చెరకు రైతుకు తీపి కబురు, సంకిలి కర్మాగారానికే తరలింపు, మంత్రి కొండపల్లి స్పష్టం. ఉమ్మడి జిల్లా చెరుకు రైతులకు భరోసా దొరికింది.
ఆధారమైన ఒకేనొక్క సంకిలి చక్కెర కర్మాగారంపై వస్తున్న ఊహాగానాలు తెరపడింది. దీంతో ఇథనాల్ తయారీ పరిశ్రమగా మార్చేస్తారన్న ప్రకటన నేపథ్యంలో రైతులు సందేహాలు నెలకొన్నాయి. అయితే దీంట్లో ప్రధానంగా మనం చూస్తున్న మంత్రి కొండపల్లి శ్రీనివాస్ స్పష్టత ఇచ్చారు. ఈ ఏడాది క్రషింగ్ ఉంటుందని చెప్పారు. అంటే రానున్న సీజన్లో ఎలాంటి అనుమానం లేకుండా సాగు చేపట్టవచ్చు అన్నట్టు మనకు తెలుస్తుంది. ఇప్పటికే 6 లక్షల టన్నుల సామర్థ్యం ఉమ్మడి జిల్లాలోని ఎన్సిపిఎస్ భీమసింగ్ చక్కెర కర్మాగారాలు మూతపడ్డాయి. దీంతో మూడేళ్లుగా చెరుకును సంఖ్యలకు తరలిస్తూ ఉన్నారు. రానున్న సీజన్కు 6 లక్షల టన్నులకు చెరుకుగాను చేపట్టే విధంగా ఏర్పాట్లు చేస్తూ ఉన్నారు. అయితే పంట ఆ మేరకు లేదు, 3 లక్షల టన్నులు వచ్చే అవకాశం ఉంది. విస్తీర్ణం ఏటాటా తగ్గుతుంది. పంటను అమ్ముకునేందుకు అగచాట్లు పడడంతో రైతుల ఆసక్తి తగ్గిపోతుంది. 2022-23లో 3.80 లక్షల మెట్రిక్ టన్నులు, 2023-24 2.50 లక్షలు, 2024-25లో 3.50 లక్షల మెట్రిక్ టన్నులు చెరుకును గానుగగా చేపట్టారు. రానున్న సీజన్లో ఎంతగా క్రషింగ్ చేయాలనేది తాజాగా నిర్ణయం తీసుకోవాలని ఆ మేరకు పంట లేదన్నట్టు చూస్తూ ఉన్నాం. సాగు ఖర్చులు ఏటా పెరిగిపోతున్న నేపథ్యంలో ప్రభుత్వం ప్రకటించిన ధర గిట్టుబాటు కావడం లేదు. గత సంవత్సరం టన్ను 3,151 ప్రకటించగా రానున్న ఏడాదికి 205 రూపాయలు మాత్రమే పెంచారు. అంటే టన్ను 3,356 చెల్లించనున్నారు. ఎకరాకు 10 నుంచి 12 టన్నులు మాత్రమే దిగుబడి వస్తుంది. ఖర్చు 35,000 ఉంది. ఈ లెక్కలు ఏమి గిట్టుబాటు కావడం లేదని రైతులు చెబుతూ ఉన్నారు. యాజమాన్యాలు రవాణా, చెరుకు కోత ఖర్చు భరిస్తే కొంతవరకు వెసులుబాటు ఉంటుందని అంటున్నారు. లేకుంటే ఉపాధి హామీ పథకాన్ని దీనికి వర్తింప చేయాలని కోరుతూ ఉన్నారు. చెరుకు సాగు విస్తీర్ణం పెంచేందుకే చర్యలు తీసుకుంటాం. రైతులు వాణిజ్య పంటల వైపు దృష్టి సారించారు. రాయితీలు ఇచ్చి ప్రోత్సహిస్తాం. సంఖ్యల కర్మాగారం సీజన్ గానుక చేపట్టేందుకు చర్యలు తీసుకుంటుంది మంత్రి కొండపల్లి శ్రీనివాస్ ఉన్నతాధికారులకి ఇప్పటికే యాజమాన్యంతో మాట్లాడినట్టుగా ఇక్కడ డిప్యూటీ చెరుకు కమిషనర్ సత్యనారాయణ బొబ్బులు చెప్తూ ఉన్నారు. అయితే చెరుకు రైతుకు తీపి కబురు అయితే ఇక్కడ మంత్రి కొండపల్లి శ్రీనివాస్ అయితే మాత్రం స్పష్టత ఇచ్చారు. ఏమాత్రం కూడా మీకు సంకోచితం లేదు, ఖచ్చితంగా రైతుల దగ్గర చెరుకు కొనుగోలు అయితే మాత్రము సంకిలి షుగర్ ఫ్యాక్టరీకి ఇథనాల్ కార్యక్రమం కాదు, ఇథనాల్ యొక్క కాదు, చెరుకు క్రషర్స్ అనేవి నడుస్తాయని స్పష్టత ఇవ్వడంతో రైతులకైతే మాత్రం ఒక తీపి కబురు అయితే అందింది. ఎవరు కూడా ఆందోళన చెందన అవసరం లేదు. సంఖ్యలకైతే మాత్రము మీరు పండించే పంటను, చెరుకును సస్యశ్యామలంగా హ్యాపీగా సంతోషంగా మీరు పండించి మీరు ఏమి ఇబ్బంది లేకుండా చూస్తామో అలాగే క్రషింగ్ కూడా జరుగుతూ ఉంటుంది. కాబట్టి చెరుకు రైతులైతే మాత్రం అన్నదాతలు ఎవరు కూడా ఇబ్బంది పడ అవసరం లేదని అయితే మంత్రి కొండపల్లి శ్రీనివాస్ స్పష్టం చేసేసరికి అందరూ కూడా ఇది రైతులు అయితే మాత్రము ఇక్కడ చూస్తూనే ఉన్నాం. ఎప్పటికైతే మాత్రము సైకిల్ కర్మాగారానికి పంట తరలింపుకైతే మాత్రం చాలా స్పష్టత వచ్చినట్టుగా మనకు తెలుస్తుంది. ఒక పక్క ఎన్సిపిఎస్ భీమసింగ్ చక్కెర కర్మాగారాలు మూతపడ్డాయి కాబట్టి సంఖ్యలకు ఎటువంటి ఆ డోకా లేదు. ఖచ్చితంగా మీరు పండించే పంటను సైకిల్ షుగర్ ఫ్యాక్టరీకి అయితే మాత్రం తరలించవచ్చు అనే అధికారులు ఒక పక్క మంత్రి కూడా చెప్పడంతో ఇది రైతులకైతే తీపి కబురుగానే ఇక్కడ వినిపిస్తూ ఉంది. అయితే రైతులు కొంతమంది చెప్తూ ఉన్నారు, రవాణా ఛార్జీలు కొంత వెసులుబాటు రాయితీలు ఇస్తే మాత్రము ఖచ్చితంగా మేము పంటని మాకు ఎందుకంటే సారవంతమైన భూమి కాబట్టి ఖచ్చితంగా మేము పంట పండిస్తాం, పండించి అధిక ఇప్పుడు కానీ 200 ఇక్కడైతే మాత్రం 205 రూపాయలు మాత్రమే పెంచారు. దీనికి ఏటా మాకు రవాణా ఖర్చులు ఇవంతా ట్రాన్స్పోర్ట్ ఇవంతా కూడా పెరిగిపోతున్నాయి కాబట్టి కొద్ది రాయితీ ఇస్తే మాత్రము మాకు అందరూ కూడా ఊతన్నం ఇచ్చినట్టుగా ఉంటుంది అనేది అయితే రైతులు వాపోతూ ఉన్నారు. కాబట్టి ఖచ్చితంగా వాటి గురించి కూడాను మేము సబ్సిడీలు ఇచ్చే అధికారులు అయితే మాత్రం సబ్సిడీలు ఇచ్చే రైతులని ఆదుకుంటామన్నట్టుగా చెప్తూ ఉన్నట్టుగా స్పష్టమైతే తీసుకొచ్చింది. అయితే ఈ ఏడాది అయితే మాత్రం చెరుకు రైతుకు మాత్రం ఎటువంటి ఇబ్బంది లేకుండా సైకిల్ షుగర్ ఫ్యాక్టరీ క్రషింగ్ అయితే జరుగుతుందని మంత్రి స్పష్టత ఇచ్చినట్టుగా మనకు తెలుస్తూ ఉంది. అలాగే ఒకసారి బొబ్బిలిలోని పిరిడి గ్రామంలో ఒక ప్రధాన అంశం చూద్దాం. కనిపిస్తే కప్పేస్తామంటూ పొలాలను నీరందించే సాగునీటి బందైనా రిజర్వాయర్ అయినా గొంతు తడిపే కోనేరైనా వారికి లెక్కలేదు. స్థలం కనిపిస్తే కన్నేసి కప్పేస్తూ ఉన్నారు. కొందరు ఇళ్ల స్థలాలుగా మారుస్తుంటే మరికొందరు సాగు చేయడానికి వినియోగించుకుంటున్నారు. అధికారులు కనిపించినా చూసి చూడనట్లు వ్యవహరిస్తూ ఉన్నారు. ఆయకట్టు రైతులు ఫిర్యాదు చేసిన చర్యలు లేవు. దీంతో క్రమంగా సాగునీటి వనరులు మాయమవుతూ ఉన్నాయి. బొబ్బిలిలో జిల్లాలోనే అధికంగా బొబ్బిలి నియోజకవర్గంలో 970 చెరువులు ఉన్నాయి. కేవలం బొబ్బిలి మండలంలోనే 301 చెరువులు, 100 ఎకరాల ఆయకట్టు పంచాయతీరాజ్ పరిధి, 13 చిన్న చెరువులు 100 ఎకరాల దాటినవి ఉన్నాయి. వీటిలో 98 ఆక్రమణకు గురయ్యాయి. రాజకీయ బలంతో గ్రామాల్లో చెరువులు ఆక్రమించుకుని స్వార్థానికి వాడుకుంటున్నట్టుగా తెలుస్తుంది. బొబ్బిలి మండలం పిరిడి గ్రామకంఠ పరిధిలోని సన్యాసనాయుడు సాగునీటి బందకు కొల్లువాడి చెరువు కాలువ ద్వారా నీరు చేరి పంట పొలాలకు వెళ్తూ ఉంది. అర ఎకరా విస్తీర్ణం ఉన్న దీన్ని 25 సెంట్ల వరకు ఆక్రమించేశారు. ఇప్పుడు మరింత కబ్జా చేయడానికి కొందరు ఇల్లు కూల్చిన శిథిలాలు తెచ్చి పూర్తి చేస్తున్నారు. 4 రోజులుగా ఈ ప్రక్రియ కొనసాగుతున్న అధికారులు పట్టించుకోవడం లేదు. కొంతమంది స్థానికులు రెవెన్యూ అధికారులకు ఫిర్యాదు చేయగా విఆర్ఓ నాగమణి, పంచాయతీ కార్యదర్శి కృష్ణమోహన్ అడ్డుకున్నారు. అయినా వారు తమ వాదనని వాదిస్తూ ఉన్నారు. అలజంగి గ్రామ పరిధిలో సీతారామ సాగర్, దాలంద్ర చెరువులు పెద్దవి, రెండింటిలో 101 సెంట్లలో కబ్జా చేశారు. 101 సెంట్లలో కబ్జా చేశారు. చెరువుల ఆక్రమణపై ఇప్పటికే తహసీల్దార్ లేఖ రాశామని ఇక్కడ సుధీర్ చెప్తూ ఉన్నట్టుగా తెలుస్తూనే ఉంది. బొబ్బిలి మండలం పిరిడిలో కొంతమంది గత నాయకులు గత ప్రభుత్వంలో 3 ఏళ్ల కిందటే కోనేరును పూడ్చి ఇల్లు స్థలాలుగా మార్చడానికి ప్రయత్నించారు. అప్పట్లో జిల్లా అధికారులు గ్రామస్తులు ఫిర్యాదు చేయగా అధికారులు అడ్డుకున్నారు. కొన్నేళ్ల తర్వాత మళ్ళీ కోనేరును పూర్తి చేసి లేఅవుట్గా వెళ్లేందుకు వీలుగా మట్టి రహదారులు వేశారు. కథనాలతో రావడంతో రెవెన్యూ అధికారులు హెచ్చరిక బోర్డులు ఏర్పాటైన ఇప్పటికీ కోనేరులో ఎకరా స్థల ఆక్రమణలో ఉంది. అలాగే రిజర్వాయర్ భూములను కూడా వదలట్లేదు. కాసింతరవ వలసలోని రెవెన్యూ పరిధిలోనే నిర్మిస్తున్న కంచరగడ్డ రిజర్వాయర్ 5 ఎకరాల విస్తీర్ణంలో ఉంది. 400 ఎకరాల భూములకు నీరు అందించడానికి ఈ రిజర్వాయర్ నిర్మాణం తలపెట్టగా పూర్తి కాలేదు. ఇప్పుడు ఆ భూములు 2 ఎకరాలు ఆక్రమించారు. కొంతమంది పంటల సాగు చదును చేయడంపై ఈ నెల కథనం వెలువడింది. అంతవరకు రెవెన్యూ అధికారులు విషయం తెలియలేదు. ఆపై హెచ్చరిక బోర్డు ఏర్పాటు చేశారు. కానీ తీరు మారలేదు. మళ్ళీ ఆక్రమణకు ప్రయత్నిస్తున్నారు. సాగునీటి వనరులు ఆక్రమణలు తొలగించడానికి చర్యలు తీసుకుంటాం. గ్రామ కంఠం ప్రభుత్వ ఆధీనంలో ఉంటుంది. అలాంటి స్థలం పూడ్చడంతో పాటు చట్టరీత్యా నేరం తహసీల్దార్కి అయితే తెలియజేస్తామన్నట్టు రామ్ కుమార్ ఆర్ఐ చెప్తూ ఉన్నారు. చూసినా పట్టించుకునే యంత్రాంగం బందులు కోనేరులు మాయమని అంటూ ఇక్కడ ప్రధాన విషయం మనం చూస్తూ ఉన్నాం. పొలాల నీరంతే సాగునీటి అయినా సరే, అది బంద్ అయినా సరే, గోర్జైనా సరే, ప్రభుత్వ స్థలం అయితే చాలు, కరెక్ట్గా కబ్జా చేసేస్తాం. దీనికి ప్రభుత్వ అధికారుల కబంధ హస్తాలు అయితే మాత్రము చూసి చూడనట్టుగా వెళ్ళిపోవడంతోనే గతంలో అయితే మాత్రం కొంతమంది నాయకులు పేటరేగిపోయారు. ఇప్పుడు అధికారులు అయితే మాత్రం కొమ్ము కాస్తూ ఉన్నారా లేకపోతే నాయకుల అండదండలు చూసి పేటరేగిపోతున్నారో తెలియదు. కానీ ఖచ్చితంగా అయితే మాత్రం ప్రభుత్వ స్థలాలను ఇలా ఆక్రమించినప్పుడు గ్రామ కంఠంలో ఉన్న చెరువులని, స్థలాలని అన్నీ కూడా భూ కబ్జా అయిపోతూ ఉన్నప్పుడు అధికారులు అయితే మాత్రం అప్రమత్తం అవ్వకుండా చూసి చూడనట్టుగా వాళ్ళ యొక్క పోస్టింగ్స్కి ఇబ్బంది అవుతాయనో లేకపోతే భయాందోళనకి ఎందుకు కానీ ప్రభుత్వ స్థలం అంటే చాలా చాలా చిన్న చూపుగా కోట్ల లక్షల రూపాయలకు మాత్రం చేతులు మారిపోతున్నప్పటికీ కూడా కనీసం అధికారులు పట్టించుకున్నట్టుగా పట్టించుకున్న వైనం అయితే మనం చూస్తూ ఉన్నాం. అలాగే బొబ్బిలిలోని ఒక ప్రధాన అంశం చూద్దాం. సాలూరులో ప్రధాన అంశము బొబ్బిలి, అలాగే రాజాం, విజయనగరం ఒక ప్రధాన అంశం మనం చూద్దాం. ఐటీఐ విద్య మిథ్యానట్టు సాలూరులో ఒక ప్రధాన అంశం చూస్తాం. సాలూరు ఐటీఐలో ఒకే గదిలో 3 తరగతులు చెప్తూ ఉన్నారు. యువతకి ఉపాధి, ఉద్యోగ అవకాశాలు కల్పించే పారిశ్రామిక శిక్షణ సంస్థల్లో ఐటీఐ శిక్షణ ఇచ్చేవారు కరువయ్యారు. ఈ సంస్థలో చేరిన మారుమూల ప్రాంతాలు విద్యార్థులు వంట వార్పులు చేస్తూ ఇబ్బందులు పడుతూ ఉన్నారు. ఇందులో కోర్సులు పూర్తి చేస్తున్న సరైన శిక్షణ లేక ఉద్యోగ అవకాశాలు కోల్పోతూ ఉన్నారు. ఉమ్మడి జిల్లాలో సిబ్బంది కొరతతో పాటు వసతి సమస్య వేధిస్తూ ఉండడంతో ఐటీఐ విద్య మిథ్యగానే మారింది. కూటమి ప్రభుత్వం రావడంతో ఐటీఐలో రూపురేఖలు మారుతాయని యువత ఆశిస్తూ ఉన్నారు. విజయనగరం, పార్వతీపురం, మన్యం జిల్లాలో 6 ప్రభుత్వ ఐటీఐలో పూర్తి స్థాయిలో శిక్షలు లేకపోవడంతో ప్రత్యామ్నాయంగా బయటి ఐటీఐల నుంచి డిప్యుటేషన్లపై తెస్తూ ఉన్నారు. ఇటీవల కాలంలో ఓజీటీపై విద్యార్థులు నేరుగా కంపెనీలకు పంపించే చర్యలు తీసుకుంటున్నారు. దీంతో 3 నెలల కాలం అభ్యర్థులు శిక్షణలో ఉంటున్నారు. దీంతో శిక్షణ అందక ఇబ్బంది ఎదుర్కొంటున్నారు. విజయనగరంలోని కళాశాలలో 14 యూనిట్లకు ఇద్దరే శిక్షకులు ఉన్నారు. వీరిలో ఒకరు రెగ్యులర్, ఇంకొకరు ఒప్పంద శిక్షకుడు డిప్యుటేషన్పై పనిచేస్తున్నట్టు తెలుస్తుంది. యూనిట్లకు డీజీఈటీ అన్నట్టు గుర్తింపు ఇచ్చినప్పటికీ పోస్టులు మంజూరు చేయలేదని అధికారులు పేర్కొంటున్నారు. రాజాం, సాలూరు ప్రభుత్వ ఐటీఐలు పోస్టులు మంజూరుతో పాటే ఏర్పాటు కావడంతో కొంతవరకు మెరుగ్గా ఉన్నాయి. ఇక్కడ ఒప్పంద విధానంలో సరిపడే శిక్షకులు పనిచేస్తూ ఉన్నారు. బొబ్బిలి ఐటీఐలో 24 యూనిట్లకు 4 రెగ్యులర్, 3 ఒప్పంద విధానంలో పనిచేస్తూ ఉన్నారు. బోధకుల కొరతతో ఇక్కడ శిక్షణాధికారులు సేవలు వినియోగించుకున్నట్టుగా నెట్టుకొస్తున్నట్టుగా మనం చూస్తున్నాం. స్థల సమస్య, శిథిల భవనాలు, సిబ్బంది కొరతపై ఉన్నతాధికారులకు ప్రతిపాదనలు పంపించాం. ఎక్కడ విద్యార్థులకు ఇబ్బంది కలగకుండా శిక్షణ ఇచ్చేలా చర్యలు చేపడుతున్నట్టు టీవీ గిరి జిల్లా ప్రభుత్వ ఐటీఐలో కన్వీనర్ చెప్తూనే ఉన్నారు. అయితే సాలూరులో ఉన్న ప్రధానంగా మనం చూస్తున్నాం ఐటీఐ విద్య మిథ్యగానే మారిపోయింది. సాలూరులో ఐటీఐలో ఒకే గదిలో 3 తరగతి గదులు ఇక్కడ చదువు చెప్తున్నట్టుగా శిక్షణ ఇక్కడ విద్యార్థులు అయితే మాత్రము మనం చూస్తూ ఉన్నాం. ఒకే తరగతిలో 3 క్లాసులు జరుగుతూ ఉన్నప్పుడు వాళ్ళు ఏం చదువుకుంటున్నారు, వాళ్ళు ఏం విద్యాభ్యాసం చేస్తూ ఉన్నారు, అసలు ఎవరి మాటలు ఎవరికి డిస్టర్బెన్స్గా ఉంటాయి, ఇంత అధ్వానంగా మారుతూ ఉన్నప్పుడు కనీసం పట్టించుకోలేని పరిస్థితి అయితే మాత్రము ఎందుకు దీన్ని ప్రస్తావించగా ఇక్కడ ఇప్పటికైతే మాత్రం ఐటీఐ రంగంలో చాలా పారిశ్రామిక వాడలు అయితే మాత్రం ఉద్యోగ అవకాశాలు ఉన్నప్పటికీ కూడా సరైన విద్యా బోధన లేనప్పుడు ఏం విద్య ఇక్కడ నేర్చుకుంటారు విద్యార్థులు అన్నట్టుగా లబోదిబో అన్నట్టుగా ఇక్కడ తెలుస్తూ ఉంది. ఇప్పటికైనా అధికారులు ప్రత్యేకంగా ఐటీఐలు అయితే మాత్రం విద్యా విభాగంలో వాళ్ళకి ప్రత్యేక శ్రద్ధ చూపించి వాళ్ళకి తరగతి గదులు అయితే వేరువేరుగా కావాలన్నట్టుగా ప్రజలు, తల్లిదండ్రులు అయితే మాత్రం కోరుతున్నట్టు తెలుస్తూనే ఉంది. చూస్తూ ఉండండి MV News. నేను మీ ఎంవి నాయుడు.